హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి పాల ఐస్ క్రీమ్ అండి. ఇంట్లో హెల్తీగా హైజీనిక్గా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అంతే. మిల్క్ అంటే పాలు, ఫుల్ ఫ్యాట్ పాలు అండి, అండ్ పంచదార, కొంచెం కార్న్ఫ్లోర్, వెనీలా ఎసెన్స్. చాలా సూపర్ డెలిషియస్ రెసిపీ అనమాట. మనం చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి బాగా తెలుస్తుంది పాల ఐస్ అంటే ఎలా ఉంటుందో. ఇప్పుడు అదే చేస్తున్నాం అనమాట. ఇందులో మీరు ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు, సబ్జా సీడ్స్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ముందు పాలు గ్యాస్ మీద పెట్టుకుని ఇంకొంచెం పాలతోటి మనం కార్న్ఫ్లోర్ అనేది మిక్స్ చేసుకుంటాం ఉండలు లేకుండా. అండ్ మనం ఇప్పుడు చాకోబార్ తింటాం కదండి, పైన చాక్లెట్ కాకుండా లోపల పాల ఐస్ ఉంటుంది కదా, సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట. మీరు వెనీలా ఫ్లేవర్ అనేది యూస్ చేస్తే పాలు ఇలా పొంగి మరుగుతుంటాయండి. తొరక తీయకుండా మరిగించిన పాలలో తీపికి తగ్గట్టు షుగర్ వేసుకోండి. బెల్లం వేస్తే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు షుగర్ అనేది వాడండి. పాలు బాగా మరిగిన తర్వాత సగం క్వాంటిటీ వరకు మరిగిపోవాలండి. మరిగిన తర్వాత కార్న్ఫ్లోర్ కలిపి ఉంది కదండి పాలలో, ఆ మిశ్రమాన్ని పాలలో వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వదిలేసారంటే కింద అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఉండలు కట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో ముందుగానే కనిపిస్తుంది అనమాట. ఇలా థిక్గా అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారకి ఇంకొంచెం థిక్గా అవుతుందన్నమాట. చూసారు కదా, ఇందాక మీద ఇంకా థిక్గా వచ్చింది. ఇందులో ఇప్పుడు మనం ఒక ఫోర్ నుంచి ఫైవ్ సిక్స్ డ్రాప్స్ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఫ్లేవర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే స్మెల్ కూడా తెలుస్తుంది మనకి. ఇలా ఇంట్లో చేసి పెట్టడం వల్ల పిల్లలకి గమ్ముని హెల్త్ పాడవకుండా ఉంటుంది, అలాగే ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. ఇలా చల్లారిన దాంట్లో వెనిలా ఎసెన్స్ వేసుకుని మిక్సీ వేసుకుని పల్మూడ్లో పెట్టుకోవాలండి. అంటే on and off on and off చేసుకుంటూ, డైరెక్ట్గా గ్రైండ్ చేయకూడదండి. ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ చేసుకుంటూ మిక్సీ చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ ఇది ఐస్ మనకి గడ్డ కట్టడానికి మాత్రమే టైం అనేది పడుతుంది. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఒక ఫోర్ మూడు నుంచి నాలుగు గంటల తర్వాత తీసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా థిక్గా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో ఇంక నేను ఏమీ వేయటం లేదండి, జస్ట్ మిక్సీ బట్టి వేసేసాను. ఇందులో మీకు ఇష్టం ఉంటే టూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చు, లేదు kulfi stand, ice cream stands వస్తున్నాయి కదండి, ఒకవేళ అవి ఏమైనా ఉంటే కింద ఐస్ క్రీమ్ అదే సబ్జా గింజలు సీడ్స్ కానీ నానబెట్టినవి, లేదంటే సేమియా కానీ కింద లాస్ట్లో వేసుకుని పైన మనం గ్రైండ్ చేసుకున్న పాల మిశ్రమాన్ని వేసుకుంటే పాల ఐస్ క్రీమ్ సూపర్ టేస్టీ డెలిషియస్గా ఉంటుంది. మీరు వేసుకునే స్వీట్ ఫ్లేవర్ని బట్టి ఐస్ క్రీమ్ టెక్చర్ అయినా స్మెల్ అయినా బాగుంటుంది. నేను ఇలా టూటీ ఫ్రూటీస్ వేసుకొని మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను నెక్స్ట్ డే అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టేసి మనం తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఐస్ క్రీమ్స్ ఎక్కువగా బయట తినే పిల్లలు ఉంటే ఈ రెసిపీ ఇంట్లోనే చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, హైజీనిక్గా కూడా చేసుకున్నట్టు ఉంటుంది. అంతే, పైన ఇలా జస్ట్ గార్నిష్ చేసి ఇస్తే పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు కాబట్టి. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.